ప్రియా న్యూస్ కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
హంసవాహనంపై సరస్వతి దేవి అలంకారంలో విహరించిన పద్మావతి అమ్మవారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు రెండో రోజైన మంగళవారం రాత్రి హంసవాహనంపై సరస్వతి దేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, చెక్క భజనల నడుమ అమ్మవారి ఆలయ నాలుగు మాడవీధుల్లో భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. రాత్రి ఏడు గంటల నుండి పది గంటల వరకు వాహన సేవ సాగింది. జోరుగా వర్షం కురుస్తున్నప్పటికీ అమ్మవారి హంసవాహనంలో అమ్మవారిని దర్శించుకున్న భక్తులు కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని దర్శించుకుని భక్తులు పునీతులయ్యారు. వాహన సేవలో తిరుమల పెద్ద జీయర్ స్వామి, చిన్న జీయర్ స్వామి, ఈవో అనిల్ కుమార్ సింఘాల్, జేఈఓ వివిఆర్ బ్రహ్మం, సివిఎస్కో కేవీ మురళీకృష్ణ, ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, ఆలయ అర్చకులు బాబుస్వామి, పలువురు అర్చకులు, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు అమ్మవారి సేవలో పాల్గొన్నారు. హంసవాహనంపై సరస్వతి దేవి అలంకారంలో విహరించిన పద్మావతి అమ్మవారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు రెండో రోజైన మంగళవారం రాత్రి హంసవాహనంపై సరస్వతి దేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. అశ్వాలు, వృషభాలు, గజాలు ముందు కదులుతుండగా మంగళ వాయిద్యాలు, భక్తుల కోలాటాలు, చెక్క భజనల నడుమ అమ్మవారి ఆలయ నాలుగు మాడవీధుల్లో భక్తులకు దివ్య దర్శనమిచ్చారు. రాత్రి ఏడు గంటల నుండి పది గంటల వరకు వాహన సేవ సాగింది. జోరుగా వర్షం కురుస్తున్నప్పటికీ అమ్మవారి హంసవాహనంలో అమ్మవారిని దర్శించుకున్న భక్తులు కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని దర్శించుకుని భక్తులు పునీతులయ్యారు. వాహన సేవలో తిరుమల పెద్ద జీయర్ స్వామి, చిన్న జీయర్ స్వామి, ఈవో అనిల్ కుమార్ సింఘాల్, జేఈఓ వివిఆర్ బ్రహ్మం, సివిఎస్కో కేవీ మురళీకృష్ణ, ఆలయ డిప్యూటీ ఈవో హరీంద్రనాథ్, ఆలయ అర్చకులు బాబుస్వామి, పలువురు అర్చకులు, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు అమ్మవారి సేవలో పాల్గొన్నారు.